మాకు న్యాయం చేయవసరం. మిమ్మల్ని రోడ్డు మీదకి వచ్చేసాం. మీ రోడ్డు మీదకి వచ్చేసాక మీరు ఏం చేయవసరం లేదు. మేము అనుకున్న పద్ధతిగా వచ్చేసాం. అది అప్పు చేయండి, అప్పు చేయండి, ఏదైనా చేయండి, మేము ఏదైనా తీసుకోండి. మేము అంటే ఆశలు పెట్టుకుని ఉన్నాం. కొంప ఉందా? కొంప ఉంది కదా, ఒక్కలైనా వచ్చాడు కదా మమ్మల్ని.
ఏ తినాలి.
అది ఇచ్చారు. ఇచ్చిన కదా ఒక్క రోజు టైం ఇచ్చారు. అంత లక్షలు లక్షలు పోసులు కట్టుకున్నాం. ఏ సుఖం, ఏ సుఖం అండి అసలు? ఏదైనా తీరదాన్ని ఏదైనా చేసుకొని ఏదైనా అమ్ముకొని మా ఆయన ఆట తోలుకున్నవాడు. 100 రూపాయలు వస్తే కళ్ళ పండుగ ఏది మాకు. అలాంటి వాళ్ళు మమ్మల్ని రోడ్డు మీద తయారు చేసేస్తారు. ఇప్పుడు తెలుసు మాకు వంటకి చోటు చేపించారు. మీరు పడేసారు కాబట్టి మమ్మల్ని రోడ్డు మీద తీసుకొచ్చిన వాళ్ళు అయితే మమ్మల్ని మాకు ఇల్లు సెలవు ఇచ్చే మీరు కదలండి ఇక్కడి నుంచి. లేకపోతే మీరు కదలమాకండి. మీరు పడేసినారు.
ఈ పని ఏదో 4 సంవత్సరాల ముందు చేస్తే ఇంతమంది ఎవరు కట్టేవారు కాదు.
ఇల్లు సెలవు కావాలండి. మీరు పడేశారు కాబట్టి మాకు ఇల్లు సెలవు కావాలి. మాకు ఇల్లు కావాలి అంతవరకే.
కొంత 5ంటికి లేసాం, పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి వెళ్ళామయ్యా. వచ్చేటప్పుడు కొక్లేర్లు పెట్టేశారయ్యా ఇక్కడ పోలీసు వాళ్ళు 200 మంది వచ్చేసి మీరు అడ్డం పడ్డామయ్యా. అడ్డం పట్టా ఎక్కిచ్చేటానికి రెడీ అయ్యారయ్యా. అది జరిగిందయ్యా. ఇక్కడ చాలా నష్టపోయామయ్యా. ఇక్కడ అక్రమంగా కట్టామన్నారయ్యా. కానీ కొన్ని చంద్ర ఈయన పేరు నాని గారు నేనున్నా నీకెందుకు కట్టండి కట్టండి అని మమ్మల్ని కరెంటు వైర్లు వేసాడు, రోడ్లు వేసాడు. అయితే మేము నికరమే అవుతాయి అనుకుంటాం కదా, మేము కూడా ఇంత దారుణంగా చేస్తారనుకోలేదయ్యా. మేము మాలో షేక్ కూడా వచ్చేసిందయ్యా. మా పని అయిపోయింది, వయసు అయిపోయింది, కళ్ళల్లో నిప్పులు పోసుకున్నారయ్యా కొల్లు రవీంద్ర గారు.
నిప్పులు పోసుకున్నట్టు కొల్లు రవీంద్ర.
అంతే, అలాగే జరిగిందయ్యా. ఓట్లు వేయండి, మీకెందుకు 2 సెంట్లు స్థలం ఇస్తాం, ఈ తీసేసిన 2 స్థలం మాకు వెనకాల ఇస్తాం అన్నారయ్యా.
అవును మహమ్మద్
కానీ అసలు ఆయన అంతులేరయ్యా. ఇప్పుడు
అక్రమంగా కట్టుకున్న స్థలం ఇక్కడ కొల్లు రవీంద్రకి ఇదే కాపాడింది, ఇంకేమి కనపడలేదా? మేము ఏదో మేము గురించి ఆ ప్రభుత్వం అప్పుడు ఆనాడు అది చేసిన తన్నులు తిన్నాం, ఏం తిన్నాం.
రోగం.
ఆయన అప్పుడు వల్ల కాక వెళ్ళిపోయాడు. ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు ఇచ్చింది ఏదో చిన్న పమ్మ వేసుకోవాలని పేదలకు అని ఇచ్చారు. ఏదో మేము ముక్కు చెవులు తాడు పెట్టుకుని తాకట్టు పెట్టుకుని బ్యాంకులో డబ్బులు తెచ్చుకుని ఏదో పూడ్చుకుని ఇల్లు కట్టుకున్నాం మేము. ఇది ఒక్కటే కాపాడిన ఆయనకి నిప్పులు పోసుకున్నాడు కళ్ళల్లోనూ. మరి వాళ్ళలో మాకు ఒక్క 2 రోజులు అవకాశం అడిగా, 2 రోజులు కాదు ఒక 10 నిమిషాలు అవకాశం అనేది ఆయన. మరి వాళ్ళ పిల్ల జల్ల గర్భిణీలు ఉండారే, వాళ్ళందరినీ వాన్లో నిలబెట్టాడు. మేము ఎక్కడికి వెళ్ళాలి ఈ వాన్లో? మాకు ఎక్కడ చూపిస్తారు దారి చెప్పండి. మేము ఎక్కడ ఈ వాళ్ళు ఇక్కడే కూర్చుంటామండి. మాకు ఏదో న్యాయం చేసేదాకా ఎవరు వచ్చి చేస్తారో వాళ్ళు వచ్చి చేయమనేదాకా మేము వాళ్ళలోనే కూర్చుంటాం.
అడిగామండి. అడిగితే మాకు 2 సొంటి చోటిస్తానన్నారు.
ఎవరు అడిగారమ్మా? ఎవరిని అడిగారు?
మేము తెలుగుదేశం పార్టీలో ఆయన ఉన్నారు కదండి అచ్చయ్య గారు, ఆయన దగ్గరికి మరి ఇట్లా పడేసేస్తున్నారు ఏంటని అన్యాయంగా జరుగుతుందని మేము వెళ్ళి ఆయన అడిగాం. అడిగితే ఆయన ఏమన్నాడు, మీ ఇల్లు మేము పడేపియ్యం, మేము ఎక్కడైనా సరే 2 సెంట్లు చోటు చూపించినాక మీకు పడేసేస్తామని అన్నారు. ఇవాళ వచ్చి తెల్లారి పాటుకు వచ్చి మేము నిద్ర పక్క పెంచి లెక్కోకుండానే మా ఇల్లు పడేసేస్తున్నారు. మేము 4 లక్షలు 3 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నాం. మాకు ఏం న్యాయం జరుగుతుందో? మీరు వచ్చి ప్రభుత్వం చెప్పిందని మీరు పడేశారు కాదని అంటలా. ఇప్పుడు మాకు ఏదైనా సరే ఈ ప్రభుత్వం వచ్చి మాకు ఏదో దారి చూపించాలి. మేము ఎక్కడికి వెళ్ళాలి?
సరిగ్గా పట్టుకో.
మేము అసలు ఎక్కడికి వెళ్ళాలి? మేము తాళ్ళు తాకట్టు పెట్టుకున్నాము, బంగారం తాకట్టు పెట్టుకు ఏం పెట్టుకున్నాము?